జై శ్రీమన్నారాయణ. సమస్తమైనటువంటి యొక్క భగవద్బంధువులకు, భక్తులకు, భాగవతోత్తములకు, సమస్త ప్రజానీకానికి దసరా నవరాత్రాల యొక్క శుభాకాంక్షలు. తేదీ ఇరవై రెండు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు నుండి తేదీ రెండు అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు వరకు దసరా నవరాత్రోత్సవాలు జరుగుతున్నవి. దీనిలో భాగంగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నుంచి రోజొక వీధికి మేళతాళాలతోని సేవ బయలుదేరవలసి ఉంటుంది, వాతావరణం అనుకూలంగా ఉంటే. అలాగే ప్రధానమైన పండుగలలో సరస్వతీ పూజ రోజున అంటే తేదీ ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున సద్దుల బతుకమ్మను ప్రకటించడం జరిగింది శాస్త్రంలో. కనుక భగవద్బంధువులందరూ సుహాసిని బృందం అంతా బతుకమ్మ పండుగను ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు జరుపుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ, అట్లాగే తేదీ రెండో తేదీ దసరా పండుగగా నిర్ణయం జరిగింది కనుక సుమారుగా శమి పూజ, ఆలయ దర్శనము, సేవా దర్శనము అందరూ చేసుకొని సుఖ సంతోషాలతోని భోగభాగ్యాలతోని వర్ధిల్లాలని ప్రార్థిస్తున్నాం. అందరికీ మళ్ళీ ఒకసారి దసరా నవరాత్రాల శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.